ఓం శ్రీమాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కటి మంత్రంతో అయితే మీ ముందుకు వచ్చానండి. వారాహి అమ్మవారి యొక్క శక్తివంతమైన పవర్ఫుల్ మంత్రాన్ని మీకు చెప్పబోతున్నానన్నమాట. ఈ మంత్రానికి అర్థం ఏమిటి, ఎప్పుడు చదవాలి, ఎలాంటి ఫలితం ఉంటుంది అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి ఉపయోగపడే అవకాశం ఉంది కాబట్టి. అలాగే ఇవాళ చెప్పబోయేటువంటి మంత్రం ఏమిటి అనేది నేను వీడియోలో క్లియర్గా చెప్తాను. ఎన్నిసార్లు జపించాలి, ఏ సమయంలో జపించాలి అనేది కూడా చెప్తానండి. ప్రతిసారి చెప్తున్నాను అని తప్పుగా అనుకోవద్దు. కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు కాబట్టి ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ ఇలా చెప్పటం అనేది జరుగుతుందండి. అయితే మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారి యొక్క మంత్రాలు అనేవి చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఇవాళ చెప్పబోయే మంత్రంతో వితిన్ 1 డేలో అంటే 24 గంటల్లో మీ కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా తీరుతుందండి. ఎందుకంటే అంతటి శక్తివంతమైన తల్లి మన వారాహి అమ్మవారు అన్నమాట. అయితే మీరు కోరుకునే కోరిక అనేది ఎప్పుడూ కూడాను ధర్మబద్ధంగా ఉండాలండి. ఎదుటి వాళ్ళ చెడును కోరేది కాకుండా మీరు సత్ప్రవర్తనతో కలిగి ఉండేటువంటి కోరికను కోరుకున్నట్లయితే ఆ వారాహి తల్లి ఖచ్చితంగా తీరుస్తారనమాట. మనకి చాలామంది కామెంట్లో పెట్టారండి, అమ్మ మా ఇంట్లో అమ్మవారి పటము లేదు, ఏం చేయాలి అని. అమ్మవారి పటము లేకున్నా పర్వాలేదండి, ఉంటే చేసుకోండి. లేదు అనుకున్న వాళ్ళు మనం నిత్య పూజ ఎలా చేసుకుంటామో ఆ పూజ మందిరంలో దీపాన్ని అయితే వెలిగించుకుంటాము కదా, ఆ దీపంలోనే మనం వారాహి అమ్మవారిని చూసుకుంటూ అమ్మవారిని సంకల్పించుకుంటూ, అంటే అందులోనే అమ్మవారిని భావించి మనం నిత్య పూజ చేసుకోవచ్చండి. అమ్మవారి పటం లేదని ఏమీ అనుకో అవసరం అయితే లేదు. మన మనసులో నిర్మలమైన మనసుతో అమ్మని ప్రార్థిస్తే ఆ తల్లి ఎక్కడ ఉన్నా కూడా వెంటనే మనకి ఆమె యొక్క ఆశీస్సులు అనేవి అందిస్తారనమాట. అయితే కేవలం ఒక్క గంటలో, అంటే నేను 24 గంటల్లో మీ కోరిక తీరుతుంది అని ఎందుకు అన్నానంటే, మనం కోరిక కోరుకునే విధానాన్ని బట్టి అది పరిష్కారం చూపించేదా, కోరిక తీరేదా అనేది కూడా మనకి తెలుస్తుంది కాబట్టి 24 గంటల్లో అని చెప్పానన్నమాట. అయితే ఈ వీడియోలో చాలామందికి డౌట్ రావచ్చండి, మీరు టైటిల్లో ఒక్క గంట అని పెట్టారు, 24 గంటలని చెప్తున్నారు అని.
అది ఏమి కాదండి, అది ఏంటంటే 24 గంటలు అనేది మీ కోరిక నిర్మలంగా అంటే మంచిగా ఉన్నదైతే ఆ తల్లి వెంటనే తీరుస్తారనమాట. లేదు మీరు ఏదైనా ఎదుటివారికి ఇబ్బంది కలిగించేలాగా, ఇబ్బంది అంటే వాళ్ళ చెడును కోరుకునేలాంటివి అయితే మాత్రం అస్సలు తీర్చరండి. దానికి తగిన పరిష్కారాన్ని మీరు ఎలా తప్పించుకోవాలి, మీరు ఎలా ఆ సమస్య నుంచి బయటపడాలి, ఎదుటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా అనే దాని గురించి పరిష్కారాన్ని అయితే మీకు ఒక్క రోజులో చూపిస్తారనమాట. అమ్మవారి యొక్క మంత్రాలు అనేవి ప్రతి నిత్యము జపించేవారికి ఇంత వివరణ అనేది అవసరం ఉండదండి. ఎందుకంటే మనం మనసులో మన బాధని చెప్పుకొని మంత్రం జపించినా, ఒకవేళ జపించలేకపోయినా కూడా వారాహీదేవి అయి నమః, వారాహీదేవి అయి నమః అని అమ్మవారి నామాన్ని జపించినా కూడా మన కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుందనమాట. అంతటి శక్తివంతమైన తల్లి మన వారాహి అమ్మవారు. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు 24 సార్లు అయితే జపించవలసి ఉంటుందండి. ఉదయం పూట అయితే కనుక బ్రహ్మముహూర్తంలో జపించండి. ఆ సమయంలో లేవలేము అనుకున్న వారు సాయంత్రం పూట అంటే రాత్రి పడుకోబోయే ముందుగా జపించుకోవచ్చు అనమాట. ఎందుకు పడుకోబోయే ముందు అంటే వారాహి అమ్మవారు ఎక్కువగా రాత్రి వేళలనే పూజలు అందుకుంటూ ఉంటారు. మనకి సంధ్యా సమయం కన్నా కూడా 10 గంటల దగ్గర నుంచి అయితే అమ్మవారికి ఎక్కువగా పూజలు కానీ మనకి హారతులు కానీ అమ్మవారి దర్శన భాగ్యం కూడా మనకి రాత్రి వేళలే ఎక్కువగా జరుగుతూ ఉంటుంది టెంపుల్లో. అందుకని రాత్రి వేళ జపించండి అని పర్టికులర్గా వీడియోలో చెప్పటం జరిగిందండి. మనకి ఎక్కడ గుడి ఉంది ఏంటి అని చాలామంది అడుగుతున్నారండి. హైదరాబాద్లో 2-3 చోట్ల ఉంది. మనకి కాశీలో అయితే అమ్మవారి యొక్క గుడి అనేది చాలా ఫేమస్ అనమాట. ఎందుకంటే అమ్మవారిని కాశీలో కాశీక్షేత్ర పాలకురాలిగా కూడా పిలుస్తూ ఉంటారు. అందువలన కాశీలో వారాహి అమ్మవారికి ఉన్న విశిష్టత అనేది చాలా అమోఘమైనదండి. తెలియని వాళ్ళు తెలుసుకోవాలని చెప్తున్నానన్నమాట. ఎప్పుడైనా వెళ్ళినప్పుడైతే మీకు ఖచ్చితంగా అది రాత్రి వేళలే అమ్మవారి దర్శనం అనేది దొరుకుతుంది. మీరు ఖచ్చితంగా గమనించి చూడండి. వీడియోలో మళ్ళీ ఇంకా అంటే నిన్న కామెంట్ చేశారండి గోల్డ్ పోయిందని, వాళ్ళకి నేను నిన్న రిప్లై ఇవ్వలేకపోయాను. దాని గురించి అయితే ఇంతకుముందు వీడియోస్లో పెట్టాను. అలాగే మళ్ళీ కావాలి అనుకుంటే వీడియో అయితే పెడతానండి. ఎవరిదైనా మీ కష్టార్జితం పోయినప్పుడు ఆ తల్లిని మీరు ఏ మంత్రం అవసరం లేదండి. మీ యొక్క కష్టం అనేది మీ నుంచి ఎలా దూరమైందో ఆ తల్లికి చెప్పుకొని అమ్మని పరిష్కారాన్ని చూపించమని, తిరిగి పొందే అవకాశాన్ని ఇవ్వమని వేడుకొని వారాహీదేవి నమః అని అమ్మవారిని నమ్ముకుంటూ మంత్రాన్ని జపిస్తే మీ యొక్క ఎలాంటి వస్తువైనా మీరు ఏం పోగొట్టుకున్నా కూడా ఆ తల్లి తిరిగి వెంటనే తీసుకొస్తారనమాట.
అయితే ఇప్పుడు చెప్పబోయే మంత్రం కూడా చాలా చాలా గొప్పదండి, విశేషవంతమైనది. స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానన్నమాట. ఎక్కడ ఉన్నా కూడా ఈ మంత్రాన్ని చదువుకోవచ్చండి. ఇంట్లో, దేవుని మందిరంలో లేదా ఆఫీసులో ఎక్కడ ఉన్నా కూడా మంత్రాన్ని అయితే జపించవచ్చు అనమాట. ఓం అశ్వారూఢ అపరాజిత వారాహి, ఓం అశ్వారూఢ అపరాజిత వారాహి, ఓం అశ్వారూఢ అపరాజిత వారాహి. వారాహి అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి మంత్రం అండి. అశ్వారూఢ అంటే అమ్మవారి యొక్క వాహనమైనటువంటి గుర్రం అన్నమాట. మనకి గుర్రం అనేది ఎంత స్పీడుగా వేగంగా వస్తుందో మన యొక్క సమస్యని చెప్పుకొని ఆ తల్లిని వేడుకుంటే అంతే స్పీడుగా వేగంగా మన కోరికలు అనేవి తీర్చేస్తుంది వారాహి తల్లి. సమస్యలు అనేవి మన దరికి చేరకుండా మనల్ని వెంటుండి కాపాడుతుంది వారాహి తల్లి. కాబట్టి ఇలా అశ్వారూఢ అపరాజిత వారాహి అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి నామాన్ని మీరు జపించారు అంటే ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఉన్నా ఎలా ఉన్నా ఆ తల్లి తీర్చేస్తుందండి మీ సమస్యనైతే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా మళ్ళీ మళ్ళీ విన్నవించుకుంటుంది ఏమంటే కనుక, ఇలాంటి మంత్రాలు అనేది జపించేటప్పుడు మీరు పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ జపించకూడదండి. అమ్మవారి యొక్క నామాలు అనేవి చాలా పవిత్రమైనవి, చాలా విశేషమైనవి. ఈ అమ్మవారికి మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు మంత్రాలన్నీ జపించకండి. స్నానం ఆచరించిన తరువాత మీరు మంత్రాన్ని అయితే జపించుకోవచ్చు అన్నమాట. ముఖ్యంగా మీరు ఏదైనా ఒక పని మీద మొదలుపెట్టి ఇన్ని రోజులు చేయాలి అనుకుంటున్నాము ఏదైనా అనుకున్నప్పుడు అమ్మవారికి ఎక్కువగా పంచమి తిథి అనేది చాలా ప్రీతికరం అన్నమాట. ఆ శుక్రవారం మంగళవారం అనే రోజులు ఇంకా ఇష్టమైన రోజులు అమ్మవారికి. కాబట్టి మంగళవారం శుక్రవారం పంచమి తిథి కలిగిన రోజుల్లో మీరు మొదలు పెట్టబోయే కార్యక్రమాలని ఆ రోజు నుంచి ప్రారంభించినట్లయితే ఆ తల్లి మీ వెన్నంటి ఉండి ముందుకు నడిపిస్తుందండి. మీరు ఊహించని విధంగా ధనాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని అన్నిటినీ కలిగిస్తుంది ఈ తల్లి. మీ యొక్క సమస్యలు అనేవి మటుమాయం చేసి మీతోటి ఎంత పెద్ద కష్టాన్ని వచ్చినా మీరు ఈజీగా అవలీలగా దాటవేసేటువంటి శక్తిని ఆ తల్లి మీకు ప్రసాదిస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా నచ్చినట్లయితే వారాహి అమ్మవారి మంత్రాలు అనేది జపించటం అస్సలు మిస్ అవ్వద్దండి. ఇప్పుడు చెప్పిన నామానికి కూడా అంతటి విశేషత ఉంది కాబట్టే మనం చెప్పుకోగలిగి ఉన్నాము. ప్రతి ఒక్కళ్ళకి కూడా మీ కోరికలు అనేవి తీరాలని, మీ యొక్క ఆనందాలనేవి రెట్టింపు అవ్వాలని, ఆ వారాహి తల్లి మీ అందరినీ కూడా చల్లగా చూడాలని నేను కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటున్నానండి. Thanks for watching this video. Please do subscribe. స్వస్తి.